Hello everyone, welcome to S R Little Kitchen. ఈరోజు వీడియోలో నేను సింపుల్ అండ్ టేస్టీగా ఎగ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఎగ్ రైస్ని లంచ్లోకైనా, లంచ్ బాక్స్లోకైనా, డిన్నర్లోకైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎలాంటి సాస్లు కూడా అవసరం లేదండి. ఇంట్లో గుడ్లు ఉంటే చాలు, ఎప్పుడు చేసుకోవాలనిపించినా కూడా ఇలా టేస్టీ టేస్టీగా egg rice అయితే రెడీ అయిపోతుంది. ఈ ఎగ్ రైస్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఆనియన్స్ని ఎక్కువగా ఫ్రై చేయనవసరం లేదు, లైట్గా మగ్గించుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు సన్నగా తరిగిన క్యాబేజీని వేసుకోవాలి. నేను ఇక్కడ ఏ కప్పుతో అయితే ఆనియన్స్ని తీసుకొని వేసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు వరకు తరిగిన క్యాబేజీని వేసుకుంటున్నాను. ఎగ్ రైస్కి ఆనియన్స్ ఎంత తీసుకుంటామో క్యాబేజీని కూడా అంతే తీసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. క్యాబేజీని వేసుకోవడం వల్ల ఎగ్ రైస్కి మరింత టేస్ట్ వస్తుందండి. ఈ క్యాబేజీని కూడా ఎక్కువగా ఫ్రై చేయకుండా మగ్గించుకుంటే సరిపోతుంది. తరువాత ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొద్దిగా ఆయిల్లో మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను. అన్నీ కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. నార్మల్గా ఎగ్ కడాయికి అతుక్కుపోతూ ఉంటుందండి, కాబట్టి ఒకసారి కలిపి వదిలేస్తే కింద అంటుకుపోతుంది, మాడిపోతుంది. ఎగ్ కొంచెం ఫ్రై అయ్యి ఫ్లఫీగా వచ్చేంత వరకు కలుపుకుంటూనే ఉండాలండి ఇలాగే. అప్పుడే రైస్ని యాడ్ చేయకుండా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్ మొత్తము కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ఎగ్ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఉడికించుకొని చల్లార్చుకున్న రైస్ని వేసుకోవాలి. rice మొత్తాన్ని కూడా వేసేసుకున్న తర్వాత ఫ్రై చేసిన ఎగ్లోకి ఈ rice అంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మసాలా స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. అప్పుడే మనం పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు కారాన్ని చూసుకొని వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ వరకు చికెన్ మసాలా, అలాగే తగినంత సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి.
మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ మసాలాలన్నింటినీ కూడా రైస్లో మిక్స్ అయ్యేలాగా బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే అంతేనండి, మన టేస్టీ టేస్టీ egg rice అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదండి, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి ఇది. ఒక్కసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎప్పుడు ఇలానే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుందండి egg rice. ఇప్పుడు ఈ ఎగ్ రైస్ని హాట్గా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకొని పైన అలా అలా కొత్తిమీర చల్లుకొని మీకు నచ్చితే కొద్దిగా నిమ్మకాయ పిండుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. రెసిపీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.